అంబేద్కర్ గారి విగ్రహం ముందు ఓటరు మహాశయులకు ఒక చైతన్యవంతమైన రెండు మాటలు SC ST vigilance monitoring committee ద్వారా వినిపించాలనే ఉద్దేశంతోనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరి పూలమాలు వేసి ఘనమైన నివాళులు అర్పించి ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నాం. మిత్రులారా, ఎస్సీ ఎస్టీ ప్రజలారా, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పారు, కత్తి అనే ఓటు మీకు ఇచ్చాను, దాన్ని మీరు అమ్ముకుంటారు, మరి అమ్ముకోకుండా ఓటును ఉపయోగించుకొని రాజులు అవుతారు, బానిసలు అవుతారు అని మా మిత్రులు కమిటీ వాళ్ళు చెప్పారు. ఎస్సీ ఎస్టీలు ఓటు హక్కును ఉపయోగించుకోవాలి. ఎస్సీ ఎస్టీలు ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేయాలి. ఎస్సీ ఎస్టీల ఓటే ఈరోజు మరి దేశానికి రాష్ట్రానికి ఒక బలమైన నిర్మాణం అని, ఆ విధంగా సోమరితనాన్ని వీడి ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఓటు హక్కును ఏ విధమైన ఎలాంటి పద్ధతిలో కానీ మీరు దుర్వినియోగం చేయకోకుండా మా మిత్రులు చెప్పారు, దుర్వినియోగం కాకోకుండా ఓటు హక్కును నిజంగా నిజాయితీగా చిత్తశుద్ధిగా ఎస్సీ ఎస్టీలు ఓటు వేసి మనకున్న ఈ ఓటు హక్కు అనే ఆయుధాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మాట ద్వారా మీరు బలోపేతం చేసి మరి ప్రతి ఒక్కరూ 100కి 90% పైనే ఓటు హక్కును వినియోగించుకోవాలని చెప్పని ఈరోజు SC ST monitoring committee మరియు డివిజన్ కమిటీ ఆధ్వర్యంలోన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ సాక్షిగా ఎస్సీ ఎస్టీలు ఓటు అనే ఆయుధంతోనే మరి పాలకులకు కానీ మరి ఎవరైతే అన్యాయం చేశారో వాళ్ళకు కానీ బుద్ధి చెప్పాలని, ఓటు హక్కును తప్పకుండా మీరంతా వినియోగించుకోవాలని మరి మీ అందరికి మరోసారి సామాజిక నమస్కారాలు అందిస్తున్నాం. జై భీమ్, జై మాదిగా, జై డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి.
ఈరోజు ప్రపంచంలోనే భారతదేశంలో మనకు స్వాతంత్రం రాకమునుపు ముగ్గురికి మాత్రమే ఓటు ఉండేది. డాక్టర్ అంబేద్కర్ ఈ దేశంలో ఉండే 18 వయసు ఉన్న వాళ్ళందరికీ ఓటు హక్కు రావాలని చెప్పి ఆయన పోరాడి ఈ రోజు మనకు ఓటు హక్కు తెచ్చాడు. అందుకే ఓటు వేసేటప్పుడు ఒక పారి ఆలోచించండి. మనము మన ఇంటికి కావాల్సిన వస్తువులు కానీ ఏమన్నా కొనాలనుకుంటే ఒక 5 నిమిషాలు మనం ఆలోచించుకొని కొంటాం. అదేవిధంగా ఈ రోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడాలనుకున్న ప్రతి ఒక్క వ్యక్తి, ఓటు వేసే వ్యక్తి మంచి వ్యక్తిని ఎన్నుకొని ఈ ప్రజాస్వామ్యాన్ని చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా మరి పరిపాలించే నాయకుడిని ఎన్నుకోవాలని చెప్పి ఈ సందర్భంగా జిల్లా మానిటరింగ్ కమిటీ మానిటరింగ్ సభ్యులందరూ ఈరోజు అవగాహన కల్పించడానికి పెట్టినందుకు, మీరందరూ వచ్చినందుకు మా అందరి తరఫున మీకు ఉద్యమాభివందనాలు.
అనంతపురం జిల్లా SC ST vigilance and monitoring committee జిల్లా కమిటీ మరియు divisional SC ST vigilance monitoring committee ఆధ్వర్యంలో రేపు 13వ తారీఖు జరగబోయే ఓటింగ్లో ప్రతి ఒక్క ఓటరు పాల్గొనాలని, ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ ప్రజలు కూడా ఈ యొక్క కార్యక్రమాలు విజయవంతం చేయాలని, ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి SC ST vigilance and monitoring committee సభ్యులు తరపున ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహిస్తున్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఓటర్ పైన ఉందనేది ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఎలక్షన్లో పాల్గొని మంచి నాయకుడిని ఎన్నుకొని మంచి రాష్ట్ర యొక్క భవిష్యత్తు కోసం ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనాలని ప్రతి ఒక్క ఓటర్కి SC ST vigilance monitoring committee తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ సందర్భంగా ఒక మాట గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే మీకు ఓటు హక్కును కల్పించినాను, ఆ ఓటు హక్కు ద్వారా రాజు అవుతారో లేక ఓటు అమ్ముకొని బానిస అవుతారని ఈ సందర్భంగా గుర్తు చేసినారు. కాబట్టి అందుకే మనము ఓటు అనే ఆయుధాన్ని పరిపుష్టంగా వినియోగించి మన యొక్క భవిష్యత్తును మనమే కాపాడుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు 13వ తారీఖు జరిగే ఓటింగ్లో ప్రతి ఒక్కరూ యూత్, తర్వాత మహిళలు, ఉద్యోగులు, నిరుద్యోగులు, రైతులు, అనేక రకాల ప్రజలు, కార్మికులు, కర్షకులు ఓటింగ్లో పాల్గొని ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని రక్షించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.